హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు మీకు మా మొక్కల్ని చూపిస్తానండి. ఇది మల్లె చెట్టు అండి, ఎండిపోయింది, వాటర్ పోయాలి దానికి. ఇది ఆకుకూర చాలా మంచిదండి. ఇది దీని పేరు నాకు తెలీదు, మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కనకాంబరం చెట్టు అండి. నాకు చాలా ఇష్టం కనకాంబరం అంటే. కనకాంబరాలు 2 రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి, వాడిపోవు. అందుకని అవంటే నాకు చాలా ఇష్టం. ఇది వచ్చేసి కలబంద అండి. కలబంద చూడండి ఎంత పెద్దగా ఉందో. హెయిర్కి పెట్టుకోవచ్చు, అలానే ఫేస్కి కూడా రాసుకోవచ్చు కదండి. కలబంద చాలా మంచిది. అయితే పిచ్చి మొక్కలు చాలా ఎక్కువగా వచ్చిందండి. ఇంక అందుకని చెప్పేసి మొత్తం క్లీన్ చేద్దామని చెప్పి ముందుగా మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. ఇక్కడ ఉన్న మొక్కలు చూడండి, వీటిల్లో ఏ మొక్క మంచిది, ఏ మొక్క పిచ్చిది అనేది నాకు కామెంట్ చేయండి. మీరు చెప్పిన మొక్కలు ఉంచుతాను, పిచ్చి వాటిని తీసేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ ఆకుకూరతో ఏమేమి రెసిపీస్ చేయొచ్చో కూడా నాకు కామెంట్ చేయండి. అసలు ఆకుకూర పేరేంటో కామెంట్ చేయండి ఫస్ట్. ఈ మొక్క ఏంటిదో నాకు తెలియదండి, ఇది మంచిదో లేదో కామెంట్ చేయండి, లేదంటే తీసేస్తాను. మీరు చెప్పండి కామెంట్లో. చూడండి, ఇక్కడ కూడా ఇంకొక కలబంద ఉంది. చూడండి, ఇదంతా ఆకుకూరేనండి. ఎంత తీస్తున్నా కానీ మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంటుందండి. దీనిని పప్పులో పెట్టుకోవచ్చు అంటండి, టేస్ట్ చాలా బాగుంటుందంట. నాకైతే తెలీదు, వేరే వాళ్ళు చెప్తే నాకు తెలిసింది. అక్కడ ఇంకొక కనకాంబరం కూడా ఉంది, అది వచ్చేసి పింక్ కలర్ కనకాంబరం అండి. ఇది కూడా ఒక కలబంద అండి, ఇక్కడ కలబంద ఉంది. ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు అండి. దానిమ్మకాయలు కాస్తా ఉంటాయి. ఇప్పుడైతే ఏం లేవులేండి, ఓన్లీ చెట్టేను. దానిమ్మ చెట్టుకి పిచ్చి చెట్టు ఏదో అల్లుకుందండి, అదైతే నాకేంటో తెలియదు, మీరు చూసి కామెంట్ చేయండి. అయితే ఇది పిచ్చి దొండకాయ అని అనుకుంటున్నానండి, ఏంటిదో మరి తెలీదు నాకు కూడా. ఇదేం చెట్టో మీరు కామెంట్ చేయండి. చూడండి, కాయలు కూడా ఏదో వెరైటీగా ఉన్నాయి. పిచ్చిదైతే తీసేస్తానండి, నేను పిచ్చిదని అనుకుంటున్నాను, తీసేస్తాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదైతే అంతా మల్లి చెట్లు అండి. ఇందులో 5 రకాల మల్లి చెట్టు ఉంది. ఇది ఒకటి వచ్చేసి సన్న సూది మల్లి అంటారు కదా, అవండి. ఇంకోటి గుండు మల్లి. మూడోది వచ్చేసి వాటి బాగా రెబ్బలు ఎక్కువగా ఉంటాయండి, 10-12 రెబ్బలు ఉంటుంది. పెద్ద నందివర్ధన పువ్వులాగా పెద్దగా వస్తుంది, చాలా బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకోటి వచ్చేసి తీగ మల్లి అని అంటారు కదా, అవన్నీ కలిపి ఇది ఒక్కడ ఒక పొదలాగా ఉంది కదండి. తీగ మల్లి అనేది పైకి జామ చెట్టు ఉంది కదా, జామ చెట్టుకి అల్లుకుంటుంది. అసలు సమ్మర్లో అయితే సూపర్గా కాస్తాయండి మల్లెపూలు. అవి ఈసారి పూలు వచ్చినప్పుడు చూపిస్తాను మీకు. ఇదైతే శంకు పువ్వు అండి, చాలా మంచిది ఆరోగ్యానికి శంకు పువ్వు.
ఇది కూడా అండి, ఇది కూడా నాకేంటో తెలీదు. ఆ చెట్టు కూడా ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది శంకు పూలండి. చాలా వచ్చింది శంకు పువ్వు. రోజు ఫ్లవరు కాచుకొని టీ లాగా తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. మేమైతే రోజు తాగుతామండి. వెయిట్ లాస్ కూడా చాలా బాగుంటుంది. మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. ఇదైతే కుంకుడుకాయ చెట్టు అని అనుకుంటున్నానండి. కుంకుడుకాయ చెట్టు అవునో కాదో కామెంట్ చేయండి. కుంకుడుకాయ చెట్టు అని చెప్పేసి దాన్ని అలానే ఉంచాను, జాగ్రత్తగా పెంచుతున్నానండి. కుంకుడుకాయ చెట్టు అది. ఇది వచ్చేసి తులసి చెట్టు. తులసి మొక్క చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి ఆ మొక్కలు, తులసి మొక్కలు. ఆరోగ్యానికి ఎంత మంచిదండి తులసి కదండి. రోజు ఆకులు తినొచ్చు. మనం టీ కాచుకునేటప్పుడు టీలో కూడా తులసి ఆకులు వేసుకొని తాగుతామండి మేము. అప్పుడప్పుడు దగ్గు, జలుబు అలాంటిది ఏదైనా వచ్చినా కానీ తులసి కషాయం తాగుతాము. చాలా మంచిది ఆరోగ్యానికి. ఇక్కడ కూడా చూసారుగా మల్లి చెట్లు, 2 రకాల మల్లి చెట్లు ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి వామాకండి, చాలా మంచిది. వాము బజ్జీలు చేసుకోవచ్చు, వామాకు పచ్చడి చేసుకోవచ్చు అండి, పప్పు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ కూడా కలబంద ఉంది చూసారుగా, కలబంద ఉంది. మళ్ళీ ఇంకొక కుంకుడుకాయ చెట్టు అండి అని అనుకుంటున్నాను, నాకు తెలియదు, కుంకుడుకాయ చెట్టు అని అనుకుంటున్నాను, మరి అదేంటో కామెంట్ చేయండి. వామాకు చాలా ఉందండి. అలానే శంకు పువ్వు చెట్టు కూడా చాలా ఉంది చూడండి. ఇదంతా వామాకే, వాటి మీద శంకు పువ్వులు అల్లుకొని ఉందండి బాగా. చూడండి ఇక్కడ గోరింటాకండి. గోరింటాకు చెట్టుకి ఈ శంకు పువ్వు అల్లుకుపోయిందండి. మీకు గోరింటాకు కనిపించట్లేదు. అయితే ఇక్కడ గోరింటాకు చెట్టు కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మందార చెట్టు అండి. మందార ఆకులు పువ్వులు హెయిర్కి చాలా మంచిదండి. అయితే ఇది ఫ్లవర్స్ సూపర్గా ఉంటుంది. అయితే వీటి పేరు నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలానే ఒక లైక్ చేయండి.